హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి సర్వపిండి ఎలా చేసుకోవాలో చూడండి. ముందుగా నేను బియ్యం పిండి తీసుకున్నాను. తర్వాత పుట్నాల పప్పు వేసుకున్నాను. తర్వాత పల్లీలు కొద్దిగా ఫ్రై చేసుకొని కచ్చాపచ్చగా కొద్దిగా దంచుకొని వేసుకోవాలి. సూపర్ టేస్టీగా ఉంటాయి పల్లీలు. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. అల్లం పేస్టు వన్ స్పూన్ వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా తరిగి పెట్టుకున్నది వేసుకోవాలి. ఉప్పు, కొద్దిగంత పసుపు వేసుకోవాలి, మీ ఇష్టం ఆప్షన్. కారం నేను ఇక్కడ టూ స్పూన్ కారం తీసుకున్నాను. ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత వాటర్ పోసుకొని కాస్త టైట్గా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూడండి, అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇది చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది సర్వపిండి రొట్టె నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఇందులో వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ లాగా మార్నింగ్ టీలో అద్దుకొని తింటే మాత్రం సూపర్ టేస్టీ ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినొచ్చు ఇది. అలా బాగా కలుపుకొని అలా కొద్దిగా పల్చగా ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇది బాగా అంతా కలిసిపోయింది. ఇప్పుడు ఇది కొద్దిసేపు పక్కకు పెట్టేసుకొని తర్వాత మనం అన్నీ రెడీ చేసుకున్నాక ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక పెన్నం తీసుకొని అందులో ఉండలాగా చేసుకొని అలా ఒత్తుకోవాలి. కొద్దిగా నీళ్ళ తడి తీసుకొని ఒత్తుకుంటే మన చేయికి అతుక్కోదు పిండి. అలా రౌండ్గా ఒత్తేసుకొని చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఇలా ఒకటికొకటి మీకు ఎన్ని పెన్నములు ఉన్నా, పెంక ఉన్నా, కడాయి ఉన్నా అందులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మూడు పొయ్యిల పైన మూడు పెట్టేశాను. ఇలా ఒత్తుకొని పొయ్యి మీద పెట్టేసుకోవడమే. ఇది పాతకాలపు నాటి రెసిపీ అండి. చాలా హెల్తీకి కూడా చాలా మంచిది ఇది. చూడండి, ఇక్కడ అక్కడ మూడు పెట్టేశాను నేను.
అందులో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. హోల్స్ లాగా చేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. అది మిస్ అయిపోయింది వీడియో. అలా ఆయిల్ వేసేసుకొని బాగా కాలాక రివర్స్ చేసుకొని కొద్దిగా కాల్చుకోవాలి. చూడండి, కాలిపోయింది. కొద్దిగా అంతసేపు రివర్స్ చేసుకొని వేసుకోవాలి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకైతే. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో. ఇది కాలిపోయింది. ఇది చూడండి, కాలిపోయింది. పక్క పెట్టేసుకొని మళ్ళీ మనం అందులోనే మళ్ళీ ఇంకేసుకోవచ్చు. ఇది వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగైనాక తిన్నా బాగుంటుంది. ఇది ఒట్టిగా తిన్నా బాగుంటుంది, టమాటా చట్నీలో తిన్నా బాగుంటుంది. ముఖ్యంగా టీలో తింటే మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకు టీలోనే చాలా ఇష్టం. చూడండి, మూడు పొయ్యిల మీద మూడు పెట్టేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా తినేయచ్చు. నేను ఇది వారంలో రెండు సార్లైనా చేస్తానండి. చూడండి, తయారైపోయాయి. సర్వపిండి రెడీ. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. చాలా తొందరగా అయిపోతుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. Okay, bye. నేనైతే ఇక్కడ టీలో అద్దుకొని తింటున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Okay, bye.